అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారు ఇరవై ఎనిమిదో తేదీన ఒక ప్రభుత్వ కార్యక్రమానికి వచ్చిన ఆయన గుంతకల్లు ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి ఏంటో చూసొద్దామని చెప్పి ఇలా ఒక సాధారణమైన వ్యక్తిగా అక్కడికి వెళ్లారు. జిల్లా కలెక్టర్ ఆసుపత్రికి ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు అంటే మనందరికీ తెలుసు, సినిమా స్టైల్లో అందరూ అలర్ట్ అయిపోతారు, ఉరుకులు పరుగులు పెట్టేస్తూ ఉంటారు. ఎక్కడా లేనటువంటి శుభ్రత, ఎక్కడా లేనటువంటి హంగు ఆర్భాటాలు కనిపిస్తూ ఉంటాయి. అందరూ ఏదో ప్రేమగా పేషెంట్స్ తో మాట్లాడుతున్నట్టు నటించేస్తూ ఉండటం కొన్ని కొన్ని చోట్ల మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి సినిమాటిక్ సీన్లు రిపీట్ అవ్వకుండా ఒక సాధారణమైన పరిస్థితి సాధారణమైన వ్యక్తిగా వెళ్ళి తెలుసుకుంటే బాగుంటుంది. అప్పుడే ఒక చేంజ్ అనేది వస్తుంది, అప్పుడే నిజంగా ప్రజలకు న్యాయం జరుగుతోంది అనే ఒక మంచి ఆలోచనతో ఈ జిల్లా కలెక్టర్ గారు ముఖానికి మాస్క్ వేసుకుని, మెడలో కండువా వేసుకుని, కాళ్లకు రబ్బర్ చెప్పులు వేసుకుని ఒక ఆర్డినరీ పర్సన్ లాగా వెళ్తూ అందరితో మాట్లాడటం, అక్కడున్న పరిస్థితులను క్షుణ్ణంగా చూసి.